యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు మనం ఆనందించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, రారాజు అయినటువంటి దేవుడు, సర్వలోకానికి చక్రవర్తి అయినటువంటి దేవుడు తనను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకంలో ఆయన జన్మించి మానవులందరినీ తన కృపచేత రక్షణలోకి నడిపించి తన జీవితాన్ని మన కొరకు అంకితం చేసుకున్నటువంటి దేవాది దేవునికి, ప్రభువుకి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, ఒక చిన్న విషయాన్ని చెప్తాను, విందాం. ఒకరోజు ఒక ఉన్నతమైనటువంటి రాజు సామాన్య ప్రజల పరిస్థితులు తెలుసుకోవటానికి సామాన్యుడిగా ఒక ప్రాంతానికి వెళ్ళాడు. ఆ ప్రాంతంలో కొలిమి పని చేస్తున్నటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతనితో స్నేహం చేసి రోజు అతనితో కలిసి ఉంటూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల కష్టాలు, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ పరిస్థితులు తెలుసుకుంటూ ఆయనతో స్నేహం చేయటం ప్రారంభించాడు. రోజు ఆయనతో పాటు ఆ కొలిమి దగ్గరే ఉంటాడు, ఆ వేడి దగ్గర ఉంటాడు, అతను కొడుతుంటే అతనికి హెల్ప్గా సహాయం చేస్తూ ఉంటాడు. ఈ విధంగా కొంతకాలం తనతో గడిపాడు. అతను కూడా నాకు మంచి స్నేహితుడు దొరికాడని చెప్పి అతనితో స్నేహభావంతో మెలుగుతూ చక్కగా ఇద్దరు కలిసి ఆ పని చేస్తూ కొంతకాలం గడిపారు. తర్వాత ఎట్టకేలకు ఆ విషయం తనకు తెలిసింది. ఏమని అంటే, నాతో ఉన్నటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, అతను ఒక రాజు అని తనకు తెలిసినప్పుడు ఆ విషయాన్ని రాజు ఎదుట బహిర్గతమైనప్పుడు అప్పుడు రాజు అనుకుంటాడు, ఈ వ్యక్తి సరే ఇప్పుడు నేను రాజునని తెలిసింది కదా, ఏమైనా నా నుంచి కోరుకుంటాడా అని చెప్పి ఎదురు చూస్తున్నాడు. అందరూ ఆశించినట్టే ఇతను కూడా ఏమైనా ఆశిస్తాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. అయితే అతను అనేటువంటి మాట ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, ఇంత గొప్పగా ఉన్నటువంటి రాజు తనను తాను తగ్గించుకొని వచ్చి నాతో స్నేహం చేశాడు. నిజంగా నా జీవితం ఎంతో ధన్యమైపోయిందండి. నాతో పాటు కలిసి తాను కూడా ఈ కొలిమి వేడిమి తట్టుకుంటూ తాను కూడా ఎంతో ఇబ్బంది పడుతూ కూడా తను సహించాడు. ఇది ఎంతో గొప్ప విషయం కదా అని రాజు విషయంలో తాను ఎంతో ఆనందంగా సంతోషంగా పలికినటువంటి మాటలు రాజు విని చాలా సంతోషపడతాడు. నిజంగా రాజు నుంచి ఏమీ ఆశించకుండా రాజు చెలిమిని దేవునికి మహిమ కలుగునుగాక. నిజంగా ఆ రాజు వచ్చి అతనితో స్నేహం చేయటం, అతనితో కలిసి ఉండటం, దీనంతటిని బట్టి ఒక సామాన్యమైన వ్యక్తి ఎంతో ఆనందించాడు, ఎంతో సంతోషించాడు కదా. అలాగే మనం పాపపు స్థితిలో చచ్చిన వారమై ఉండగా మనలను బ్రతికించటానికి మన ప్రభు ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉండటానికి ఆయన ఈ లోకానికి వచ్చి మనందరితో ఆయన మన మధ్యలో నడిచి సజీవుడిగా ఆయన మన మధ్యలో ఉండి మానవుల జీవితాన్ని అంతా పరిశీలించి మానవులందరి కోసం తన ప్రాణాన్ని వెలగా చెల్లించడానికి లోకానికి వచ్చిన మరి ప్రభు ఎంత గొప్పవాడో ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇంకా ఎవరైనా మారు మనసు రక్షణ పొందకపోతే, ప్రభుకి మీ జీవితాన్ని అప్పగించుకోకపోతే ఈరోజే మారు మనసు పొంది రక్షణ పొంది మీ జీవితాన్ని ఆయనకు అప్పగించుకోండి. రారాజును సంతోషపరిచేటువంటి విషయం ఇదే కదా. దేవునికి మహిమ కలుగును గాక.